కూడా ఓబీసీ కులగణన చేసిండా లేదా? మరి అందరు సపోర్ట్ ఎందుకు కొడతలేరు? ఈ రోజు మన ముఖ్యమంత్రి వర్యులకి అంత గుండె ధైర్యం ఉన్నప్పుడు ఒక ప్రధానమంత్రి, దేశానికి ప్రధానమంత్రి గుండె ధైర్యం లేదా అని చెప్పి ఒక మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అడుగుతుంది. ఎంత సిగ్గు చేటు. ఈరోజు రఘునందన్ గారు మాట్లాడతారు, ఈటల, కానీ మహిళల గురించి ఎవరైనా మాట్లాడుతున్నారా? కావాలన్నప్పుడు మనకు కూడా సముచిత స్థానం ఇయ్యాలా లేదా? ఇయ్యాలన్నప్పుడు మరి వాళ్ళందరూ కూడా ఈరోజు ఇచ్చామంటూ ఢిల్లీ సీఎం, గతంలోనే సోనియా గాంధీ గారు ఇచ్చారు. ఎంతమంది ప్రెసిడెంట్ ఉంటే మీరు చూస్తారు కాంగ్రెస్ హయాంలో మహిళలకు ఎప్పుడు కూడా పెద్దపీట వేసిందంటే కాంగ్రెస్ పార్టీ వేసింది. ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈరోజు చిన్న చిన్న పిల్లలని లైంగిక వేధింపులు, అటు ఎఫ్ఐఆర్ కూడా కానివ్వట్లేదు. సో మోదీ షాది తప్ప కదా? సో మనం దీని మీద పోరాడాలా లేదా? సో నేను ఒకటే మాట అందరికీ చెప్తాను, థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఏ బహిరంగ చౌరస్తా పైన మోదీ బొమ్మ, దిష్టి బొమ్మ కాలుద్దాం. ఎట్లా మహిళలంటే మోదీకి గౌరవం లేదు. ఈ వికాస్ అంటాడు, సబ్కా వికాస్, సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా సాత్ సబ్కా వికాస్ ఎక్కడన్నా కనిపిస్తుందా? ఈ రోజు ఐదు వందల సిలిండర్ మనం ఇస్తున్నామా, వాళ్ళు ఇస్తున్నారా? మనది కాపీ కొట్టి మేము ఇస్తామని.